ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గంలోని జీలుగుమిల్లి ప్రధాన కూడలిలో వెలిసిన శ్రీ శ్రీ జగదాంబ అమ్మవారి అరవై తొమ్మిదవ వార్షికోత్సవ మహోత్సవాలు ఈ నెల ఇరవై మూడవ తేదీ నుంచి ఘనంగా నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే చిర్రి బాలరాజు తెలిపారు. బరింకలపాడులోని తన క్యాంపు కార్యాలయంలో అధికారిక పోస్టర్ను ఆవిష్కరించారు. ఆరు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో ప్రత్యేక పూజలు, మహాభిషేకాలు, కుంకుమార్చనలు, హోమాలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు చెప్పారు.
సుమారు ఆరు రోజుల పాటు ఈ జగదాంబ అమ్మవారి ఉత్సవాలు అంగరంగ వైభవంగా అమ్మవారి ఉత్సవాలని ప్రారంభించడం జరుగుతుంది. అలాగే ఈ ఆరు రోజులు కూడా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే మంచి మంచి కార్యక్రమాలు అమ్మవారి ఉత్సవాల సందర్భంగా నిర్వహించడం జరుగుతుంది. కనుక పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అమ్మవారి భక్తులు, అలాగే ఎన్డీఏ కూటమి నాయకులు, అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి అరవై తొమ్మిదవ వార్షికోత్సవాన్ని దిగ్విజయంగా సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ జగదాంబ అమ్మవారి ఉత్సవ ఆలయ కమిటీగా చైర్మన్గా చిర్రి వెంకటేశ్వరరావు గారిని, అలాగే కమిటీ సభ్యులుగా ఒక ఇరవై మందిని ప్రకటించడం జరిగింది. ఈ ఆరు రోజులు కూడా అందరూ కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో వచ్చి దర్శనం చేసుకొని ఏదైతే జగదాంబ అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరు కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు మూ రెండు మూడు రెండు వేల ఇరవై ఆరు సోమవారం వరకు ఈ జగదాంబ అమ్మవారి ఉత్సవాలు మన ఎన్డీఏ కూటమి పార్టీ తరపున అంగరంగ వైభవంగా చేయడానికి నిశ్చయించాం. కనుక అందరూ కూడా ఈ అమ్మవారి ఉత్సవాల్ని జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.